హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కూరగాయలు రారాజైన వంకాయ అండి. అసలు ఈ వంకాయకి పేరే ఉంది. రోజు తిన్నా కానీ మోజే తీరని వంకాయ. ఇంకా చెప్పాలా, వంకాయేనండి అని పాట చాలా చక్కగా ఉంటుందండి. నాకు వచ్చు, కానీ నా వాయిస్ ఎట్లా ఉంటుందో ఏమోనని నేను పాడలేదు. చాలా బాగుంటుంది. అలాంటి వంకాయకి కాంబినేషన్ వంకాయ టమాటా బాగుంటుంది, ఇగురు బాగుంటుంది, కారం బాగుంటుంది, బజ్జీ, అసలు దీంతో ఏదైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి టేస్టీకరమైన వంకాయతో ఇవాళ టమాటా వంకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరా. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక బాండీ పెట్టుకొని దాంట్లో రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా నేను చిన్న చిన్న చక్రాల్లా కట్ చేసుకున్నాను వంకాయల్ని. అవి బాండీలో నూనెలో కాగిన నూనెలో వేసి బాగా మగ్గబెడతానన్నమాట. చూడండి, వంకాయలు అయితే ఇవి మార్కెట్లో తెచ్చిన వంకాయలు కాదండి, చెట్టుకు పండించిన వంకాయలు. చాలా బాగున్నాయండి. నేను ఒక్క ఫోటో తీసుకోవడం మర్చిపోయాను, మీకే అర్థమయ్యేది. ఎందుకంటే కట్ చేసినవి వేరు, వంకాయలు చూసినప్పుడు తేడా వస్తుంది కదా, అదొక్కటి మిస్ అయ్యాను. వంకాయలు వేయించేట వేయడం కూడా అంత కష్టమేం కాదండి, చాలా ఈజీ. అసలు ఒక రెండు నిమిషాల్లో తొందరగా వేగిపోయింది. ఇంకొక టిప్ ఏంటి అని అంటే, ఈ వంకాయ పచ్చడి బాగా మగ్గి ముక్క ఛిద్రమయ్యేటంత వేయించుకోవద్దండి. మనకి ఇట్లా స్పూన్తో అన్నా మనం వేయించుకునే దాంతో ఏదైనా గంటతో అట్లా అంటే మగ్గిపోతే సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. మరీ ఇప్పుడే ముక్క చిత్రమైతే అసలు టేస్టే బాగోదన్నమాట. చూడండి, నేను మాట్లాడుతున్నాను, ఈలోపే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయిందనమాట. ఇంకొక టూ మినిట్స్ సరి అంతే అండి. చూడండి, వంకాయతో టమాటా కాంబినేషన్ బాగుంటుంది. వంకాయ మునక్కాయ చేసుకుంటారు, ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కటి. మళ్ళీ వంకాయతో వంకాయ ఉల్లిగడ్డ కారం వేసుకొని వంకాయని అలా ఎంచుకొని పక్కన ఏదన్నా సాంబార్ కానీ రసంలోకి అలా నంచుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, నాకైతే మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి అలా ఘాటు పెట్టి మీకు చూపిస్తానన్నమాట, ఇది మగ్గిందా లేదా అనేసి.
చూడండి అయిపోయింది. ఇంతవరకు తీసేసుకుంటే మనకి పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మరీ మగ్గితే అస్సలు బాగోదు. అంతేనండి. నేను ఇవన్నీ ముక్కలన్నీ మగ్గినవి ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండీలో ఆల్రెడీ నేనైతే పావు కేజీ పైగా తీసుకున్నానండి వంకాయలు. దానికైతే చిన్న చిన్న సైజు మూడు టమాటాలు తీసుకున్నాను, పెద్ద అయితే రెండు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు వేయగానే ఆ బాండీలో నూనె లేదు సరిపోలేదు అంటే ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే సరిపోయిద్ది అంటే వేసుకునే పని లేదండి. ఈ టమాటా ముక్కలు ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి అనిపిస్తే మనకి టమాటా పచ్చి వంకాయ టమాటా కాంబినేషన్ పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు ఎన్నైతే కావాలో అన్నీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వేగింది కదా, ఇప్పుడు వేసేసుకుందాం. మొత్తం టమాటా మొత్తం వేగినా వేసుకున్న తర్వాత టమాటా చిద్రమయ్యి గుజ్జు అయిపోయిద్ది, పచ్చిమిర్చి అలానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వేగిందనుకోండి, ఒక్క ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచుకున్నామంటే సరిపోతుందండి. మొత్తము ఈక్వల్గా మగ్గిపోతుంది టమాటా పచ్చిమిర్చి. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గబెడితే సరిపోతుందండి. పూర్తిగా అయితే రెండు ఈక్వల్గా మగ్గిపోతాయి. సిమ్లోనే మగ్గపెట్టుకోండి, హైలో ఉంటే మాడిపోతుంది. చూడండి ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మనము నాలుగైదు ఎల్లిపాయలు, చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేడికైతే కొత్తిమీర చింతపండు మగ్గుతుంది, కానీ ఒక్క రెండు నిమిషాలు స్టవ్ ఆపేసి ఆ వేడిలోనైనా టమాటా పచ్చిమిర్చి వేడిగా ఉంటాయి కాబట్టి రెండు నిమిషాలు ఆ వేడి మీద కలితిప్పుకుంటే ఎల్లిపాయ కూడా మగ్గిపోతుంది. చూడండి ఎల్లిపాయ కూడా పూర్తిగా మగ్గిపోయింది. నేను మీకు కావాలైతే ఎల్లిపాయ తీసి చూపిస్తాను చూడండి, సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు లాస్ట్గా ఈ పచ్చడి అంతా కరెక్ట్గా సరిపోడా సాల్ట్ కూడా వేసేసుకుంటాను. యాక్చువల్గా అయితే నేను కల్లుప్పు వేసుకుంటాను. కల్లుప్పు అయిపోయిందండి. రసంలోకైనా సాంబార్లోకైనా పచ్చడిలోకైనా కల్లుప్పు అంటారు, కొన్ని ఏరియాలో రాళ్ళుప్పు అంటారు. అవి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకొక నిమిషం అలా పక్కన పెట్టేసుకొని చల్లారా చల్లారాక రోట్లో వేసుకొని దంచేసుకోవడమేనండి. వంకాయ టమాటా పచ్చడి రెడీ అన్నమాట.
చూడండి, ఒక రెండు నిమిషాలనే పచ్చడి అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలోకి తీసేసుకుందాము. గిన్నెలోకి తీసేసుకొని దీన్ని దీంట్లోకి తాలింపు వేసుకోవచ్చు, తాలింపు వేసుకోకుండా కూడా తినచ్చు. ఎందుకంటే మనం ముందు దీంట్లో నూనెలో వేయించి మగ్గ పెడతాం కదా మొత్తం, అందుకని నేనైతే తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపుకైతే ఫస్ట్ చిన్న బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకొకటి ఏంటి అంటే వంకాయని వేయించేటప్పుడు నేను ఎప్పుడు చిటికెడు పసుపు వేస్తాను. యాక్చువల్గా అది మిస్ అయింది, అందుకని నేను ఈ తాలింపుల్లో వేసాను. అంతేనండి. ఇవి కొంచెం దూరగా వేయించాక మనం ముందుగా వేయించుకున్న వంకాయ టమాటా పచ్చడిలోకి వేసేసుకొని బాగా కలిసిపోయేటట్టు పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుంది. అసలు ముద్ద ముద్దకి కమ్మదనాన్ని ఇచ్చే వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ అండి. బాయ్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.